దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 15వ వచనము. వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముంచుకున్న ఎడల మరలా వెలుటకు వారికి వీలు కలిగియుండును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఏ దేశము నుండి వచ్చిరో, వారు అంటే ఎవరు? మనమే. ప్రభువైన యేసు క్రీస్తు తన రూపంలో సృష్టించుకున్న మనము, పరలోక సంబంధి అయిన యేసుక్రీస్తు బిడ్డలమైన మనము, ఆయన మన ఆకారాన్ని మట్టిలో తీసి ఆకారాన్ని తయారు చేసి తన రూపముగా తయారు చేసుకొని నాసిక రంధ్రము నుండి ప్రాణవాయువును ఊది తన బిడ్డగా చేసుకొని తన రూపములో తన బిడ్డను చేసుకున్న మనము ఆయన బిడ్డలమే కనుక ఏ దేశము నుండి వచ్చిరో, ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశము జ్ఞాపకం ఉంచుకున్న ఎడల. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దేశము నుండి అంటే పరలోక సంబంధులమైన మనమందరము కూడా ఈ భూలోక యాత్ర సాగించేంత వరకే ఈ భూలోకములో మనకు పని. అందరూ యాత్రికులమే. ఇక్కడ శాశ్వతంగా ఉండేవారు ఎవరునూ లేరు. అందరూ యాత్రికులమే. కాబట్టి ఏ దేశము నుండి వచ్చినంటే ఎవరైతే మనకు ప్రాణభిక్ష పెట్టి ఎవరైతే తన రూపమున తన బిడ్డగా చేసుకున్న ప్రభువును గుర్తించుకున్నట్లయితే, అంటే నేను ఈ దేశ సంబంధమైన పౌరుణ్ణి కాదు, పరలోక సంబంధమైన పౌరుణ్ణి అని జ్ఞాపకముంచుకున్నట్లయితే మరలా వెలుటకు వీలు కలిగియుండును. మనము జ్ఞాపకం ఉంచుకోవాలా? ఏం జ్ఞాపకం ఉంచుకోవాలి అంటే ఈ దేశస్థులము, ఈ దేశంలో శాశ్వతంగా ఉండువారము కాదు.
మనం యాత్రికులమి అని లేఖనాలు మనకి తెలియచెప్తున్నాయి. అందరూ కూడా యాత్ర చేయవలసిందే, కాకుంటే ఒకరు ముందు ఇంకొకరు వెనక. కనుక యాత్ర చేయవలసిన మనమందరము ఏ రోజైనా సరే నేను మరణించక తప్పదు, ఇది నా శాశ్వతమైన ఇల్లు కాదు, నాకు శాశ్వతంగా నేను ఉండటానికి ఇక్కడ లేదు అని నువ్వు ఎప్పుడైతే నువ్వు గ్రహించగలుగుతావో, అప్పుడు పరలోకం వెళ్ళటానికి వీలు కలుగుతుంది. ఈ లోక సంబంధమైన ఆశలు నీకు ఉండవప్పుడు. ఎందుకంటే దేవుని బిడ్డవైన నీవు ఈ లోకం నాకు శాశ్వతం కాదు, ఇక్కడ భౌతికంగా నేను సృష్టించిన ఈ లోకంలో నేను ఈ లోకంలో ఉన్న ప్రతిదీ కూడా భౌతికంగా సృష్టించబడింది. సృష్టి ఒక్కటే సృష్టించబడింది, అది ప్రభు అయిన యేసు క్రీస్తే సృష్టించబడ్డాడు. కనుక నేను ఈ దేశంను ఎల్లవేళలా ఉండలేను, కనుక నేను ఎప్పుడైనా సరే మరణించవలసిందే, పరలోకానికి చేరాలి అనే ఆలోచన మనలో ఉంటే తప్పనిసరిగా మనం అందరం కూడా ఆ దేశానికి, పరలోక దేశానికి మనం వెళ్ళగలం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం వలస ఒక పని నిమిత్తము మనము ఒక బెంగళూరు, ఢిల్లీయో ఏదో ఒక ఊరు మనం వెళ్ళినప్పుడు మనం అక్కడ కొన్నాళ్ళ పాటు ఉండగలమే కానీ శాశ్వతంగా ఉండలేం. కారణం ఏంటంటే మరలా మన స్థావరానికి మనం వచ్చేస్తాం. మన పని నిమిత్తం పోతాము, మరలా మన ఇంటికి మనం చేరుకుంటాం. అలాగే ఎంత ఉద్యోగం చేసినా తన ఇంటికి తాను చేరవలసిందే, తన ఊరు తనకు చేరవలసిందే. అలాగే మనము ఈ లోకంలో ఎన్నాళ్ళు నివసించినా సరే కడకు మనము తను బిడ్డలుగా ఉన్న మనమందరము పరలోక రాజ్యానికి చేరాలి. పరలోక రాజ్యానికి చేరాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యాన్ని మనం వినాలి. వాని బిడ్డలమైన మనము వాక్యాన్ని విని వాక్యానుసారంగా మనము ఈ లోకం నాది శాశ్వతం కాదు అని మనము విని గ్రహించినట్లయితే తప్పనిసరిగా పరలోకానికి వెళతాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ధనవంతుడు లాజరు అని ఇద్దరున్నారు. లాజరు అయితేనేమో శాశ్వతమైన లోకము ఈ భూలోకమే, ఇక్కడే నేను బ్రహ్మాండంగా బ్రతకాలి, పలుకుబడి కలిగి ఉండాలి, అనేక మంది నాకు దాసి దాసులుగా తయారు చేసుకోవాలి, అనేక మందికి నేను ఘనంగా వారి ముందు నేను బ్రతకాలి అని ఎన్నో ప్రయాసాలు పడి ఎంతో సంపాదించి ఇక్కడే అనుభవించాడు. లాజర్ అయితేనేమో ఇది నాది శాశ్వతమైన లోకము, ఈ భూలోకం కాదు, ఈ భూలోక యాత్ర ఎప్పుడైనా సరే నేను సాగించవలసిన వాడినే, కనుక ఈ లోకం నాది కాదు, కనుక ఆయన నాది పరలోకమేనని అతను గురి కలిగి గుర్తు పెట్టుకొని ఈ లోకం నాది కాదు గుర్తుంచుకున్న ఎడల పరలోకం నాది కనుక నా పరలోకవాసిని నేను అని ఈ లోకంలో బ్రతికాడు. తద్వారా లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకోబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ లోకము నాది శాశ్వతం కాదు, ఈ లోకంలో ప్రత్యామ్నాయమైన మనమందరము కూడా కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోయేవారిమే. ఎవరైనా కావచ్చు, ప్రధానమంత్రి అయినా కావచ్చు, ముఖ్యమంత్రి అయినా కావచ్చు, రాజులైనా కావచ్చు, డాక్టర్లైనా కావచ్చు, యాజకులైనా కావచ్చు, ఎవరైనా సరే ఈ భూమిని విడిచి వెళ్ళవలసిందే. అసలైనది పరలోక రాజ్యం ఒకటి ఉన్నది కనుక ఆ రాజ్యం కోసం నేను ఏగిరపడి బ్రతకాలి అనంటే ఈ లోకంలో కొన్ని మనం వదులుకోవాలి. మనకు ఉన్న కొన్ని మనము నిష్ఠగా విశ్వాసముతో మనము వాటికి దూరమయ్యి మనం బ్రతికినట్లయితే, ఈ భూలోక వాసిని కాదు నేను పరలోక వాసిని గుర్తుంచుకొని బ్రతికినట్లయితే తప్పనిసరిగా మనం కూడా అబ్రహాము రొమ్మును అనుకుంటాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయన. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన నా తండ్రి, ఈ భూలోకం శాశ్వతం కాదని నా తండ్రి నీ రాజ్యంలోకి రావాలంటే నాయన ఇక్కడ మేము విశ్వాసముతో నిన్ను వెంబడించువారు లాగను నీ కృపను దయచే నా తండ్రి. ప్రతి విషయంలో నా తండ్రి మేము ఈ భూలోక యాత్ర సాగించేంత వరకు నేను ఇక్కడ వాడిని కాను, నేను పరదేశీనే, నాదల్లా పరలోకమే అని ఒక గురి కలిగి బ్రతికే కృపా ధన్యత ఆ మనస్సును మాకు గుర్తుండులాగున నీ కృపను దయచే నా తండ్రి. ఈ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ మా బ్రతుకు దినములన్నీ కూడా మేము నీ దగ్గరకు చేరవలసిన వారిమే కనుక నా తండ్రి, ఈ భూలోకంలో బ్రతుకుతున్న మేమందరము వివేకం కలిగి బ్రతుకుటకు, నీ యందు విశ్వాసం కలిగి బ్రతుకుటకు, నిరీక్షణ కలిగి నాయన లాజరు వలె బ్రతుకుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.
మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.